Welcome to B six news. Edulabad Garudadri క్షేత్రంలో వైభవపేతంగా శ్రీ గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం. మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఘట్కేసర్ సర్కిల్ ఏదులాబాద్ గ్రామంలోని గరుడాద్రి క్షేత్రంలో శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామి వారి ఆలయంలో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ వంశపారపర్యం ధర్మకర్తల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా మకర సంక్రాంతి రోజు ఆలయ ప్రాంగణంలోని కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ వేడుకకు రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి దంపతులు, Mallareddy health city chairman Chamakura Bhadrareddy దంపతులు విచ్చేసి స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. ఆలయం వంశస్థులు అతిథులను ఘనంగా సత్కరించి గోదాదేవి చిత్రపటాన్ని బహుకరించారు. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో శాస్త్రోక్తంగా జరిగిన గోదాదేవి కళ్యాణాన్ని వీక్షించేందుకు రాష్ట్ర నలుమూలల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన అన్నదాతలు కుయ్యా వెంకటేష్, గోపతి రాజేష్లు భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ సీఐ బాలస్వామి ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ శేఖర్తో కలిసి పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈ యొక్క దేవాలయంలో మా ఉదయం వచ్చేటువంటి ధనుర్మాస భక్తులు వారందరూ కూడా రూపాయి రూపాయి అందరి నుంచి ఎంత ఎంత వీలైతే అంత, అంటే వాళ్ళ శక్తి కొలది వాళ్ళందరూ కూడా ఒక దగ్గర డబ్బును జమ చేర్చి రోజు ముప్పై రోజులు మాలా కైంకర్యం చేశారు. అంటే వారిలో అంటే అమ్మవారికి ఏదో కైంకర్యం చేయాలి అన్న ఒక కోరిక దృక్పథం వాళ్ళలో ఉండి ఈ మాలా కైంకర్యాన్ని చాలా దిగ్విజయంగా చేశారు. ఈ యొక్క మాలా కైంకర్యము తర్వాత వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారి అలంకరణ, తర్వాత ఈ పందిరి, అమ్మవారి పందిరి బాగుండాలి స్వామి ఈసారి ఏదైనా సరే. రాత్రి ఇంకో ప్లాన్ వేసినాం, ఆ ప్లాన్ వర్కౌట్ కాలేదు. తర్వాత ఇది నించోవాలి, ఎట్లా నించోవాలి, రాత్రంతా కష్టపడి ఇక్కడ నించోని ఈ యొక్క పందిరిని ఇంత సుందరంగా అలంకారం చేశారు ఈ ఈ ఊరి భక్తులు. అంటే ఈ అమ్మవారిని వాళ్ళు ఇంటి ఆడపిల్లలాగా కొలుచుకుంటారు. ఇంటి ఆడపిల్లలాగా, మా ఇంటి ఆడపిల్ల స్వామి మా ఊర్లో పుట్టింది అని వాళ్ళు ఈ యొక్క కైంకర్యాన్ని బృహత్ కార్యంగా అంటే ఒక పెద్ద ఎత్తున చేశారు. అలాగే ఈ నెల రోజులు కూడా పవన్ స్వామి ఈ యొక్క స్వామి యొక్క సంకల్పం చేత ముప్పై రోజులు కూడా ఆయన అంటే అమ్మవారి సంకల్పం చేయించింది ఆయనతో ముప్పై రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపాడు పవన్ స్వామి. అంటే కుటుంబ సభ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి సహకారంతో ఆయన అమ్మవారి సంకల్పం చేత అమ్మవారి సంకల్పం చేయించింది ఆయనతో. తద్వారా భక్తుల సహకారంతో మన ఊరి భక్తుల యొక్క మన ఊరి యొక్క భక్తుల యొక్క సహకారంతో అందరూ కూడా ఈ యొక్క అన్నదానంలో పాల్గొని వారు ముప్పై రోజులు కూడా సేవ చేసి గోదాదేవికి ఒక సైన్యంలాగా నిలబడ్డారు మన ఊర్లో వాళ్ళందరూ కూడా.
మొదటి మొదటిసారిగా అలా గోదారంగనాయక స్వామి ఈ దివ్యక్షేత్రానికి వంశపారంపర్య ధర్మకర్తలుగా ఇప్పుడు ఏడవ తరం మా పెద్దనాన్నగారు, మా బాబాయ్, వీళ్ళు మా నాన్నగారు వీళ్ళందరూ కూడా ఏడవ తరం. ఎనిమిదవ తరం మేము, మా తమ్ముడు, అన్నయ్య అందరూ. తొమ్మిదవ తరం ఈ చిన్న పిల్లలు, ఈ చిన్న స్వామి. అంటే మూడు తరాలను చూసే భాగ్యం మీకు కలిగింది. ఇప్పుడు ఈ దేవాలయం యొక్క మూడు తరాలను చూసే భాగ్యం మీకు కలిగింది. ఆ ఆండాళ్ తల్లి అమ్మవారు తనకు సొంతంగా తన విగ్రహ రూపంలో ఉన్న, తను ప్రత్యక్షంగా ఉన్న క్షేత్రం ఇది. తను ఇష్టంగా తన ఇల్లు కదండి, తన ఇంట్లో తను ఉంటుంది కదా, తను ప్రత్యక్షంగా ఉన్న దివ్య గోదారంగనాయక స్వామి క్షేత్రం. అలా గరుత్మంతుడు స్వామి పక్కన ఉండే క్షేత్రాలు రెండే, శ్రీవిల్లిపుత్తూరు, తర్వాత మన ఈ దివ్య క్షేత్రం. ఇంత దగ్గరలో మనకి ఇలా అమ్మవారి దర్శనమిస్తున్నారు. మనం భాగ్యం, మన జీవితం ధన్యమైంది. ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మీ అందరికీ, మీరందరూ కూడా అమ్మవారు చెప్పిన మీరు చెప్పినట్టు ముందు ఈ ధనుర్మాసం కళ్యాణంలో వచ్చిన వారి చిట్టా రాసుకుంటుందండి. అంటే ఎవరెవరు ఏమేమి అడిగారు, ఏమేమి కోరికలు కోరారు, ఎవరి కష్టాలు ఏంటి ఏంటి మంచి అన్నీ కూడా రాసుకుంటుంది. ధనుర్మాసం తర్వాత రేపు నోము తర్వాత మళ్ళీ చిట్టా విప్పుతుంది. విప్పి ఫలానా వ్యక్తి ఈ గోత్రం, వీరి కష్టాలు ఏంటి, టిక్ మార్క్, ఓకే శుభం. మీ అందరి కోరికలు, మీ అందరి కష్టాలు దూరం కావాలని, మీ అందరి కోరికలు నెరవేరాలని, మంచి గురించి మనం ఎప్పుడైనా ఆలోచిస్తే తప్పకుండా అమ్మవారు తప్పకుండా మనకి అది మనకేం కావాలో ప్రసాదిస్తుంది. ఒక ఉదాహరణకి ధనుర్మాసం అత్యంత వైభవంగా జరిగింది. అమ్మవారు అలా చేయించుకుంది. అంటే నిన్న పరంపదోత్సవం అయింది. పరమపద ఉత్సవం నమ్మాళ్వారు పరమపదం అలా వెళ్ళారో లేదో ఒక్కటే నిమిషము అలా అక్షింతల్లాగా చినుకులు పడ్డాయి. ఒకటే నిమిషం. ఆ ఆ చినుకులు కూడా ఎలా గట్టిగా కాదు, ఏదో అక్షింతలు వేస్తే మనకు ఎలా ఉంటుంది అలా పడ్డాయి. అంటే సాక్షాత్తు ఆండాళ్ తల్లి మనం చూస్తుంది, ఏం చేస్తున్నావు ఏంటి అనేది అమ్మవారు ఎప్పుడు మనల్ని గమనిస్తుంది.
ఏ కష్టం ఉన్నా ఏదైనా సరే ఆండాళ్ తల్లిని మీరు తలుచుకుంటే దాన్ని ఆ స్వామితో చెప్పి నెరవేరుస్తుంది. మేము కూడా ఆ స్వామి దగ్గరికి వెళ్ళమండి, ఏదైనా అమ్మవారితోనే చెప్పుకుంటాం. అంత స్వామి దాకా ఏ మేము వెళ్ళాం. అమ్మ మాకు ఇది కావాలంటే అక్కడి నుంచి చెప్పి రిఫరెన్స్ ఇప్పించి మాకు ఇప్పించేస్తుంది ఎవరైనా సరే. అలా ఈ ఆండాళ్ తల్లి క్షేత్రానికి మీరు వచ్చినందుకు కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి తీర్థప్రసాదం స్వీకరించి ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం ఉంది. ధనుర్మాసంలో ఈరోజు కళ్యాణ మహోత్సవంలో అన్నప్రసాదం ఉంది. అన్నప్రసాద దాతలు కూడా మీకు ముందు ముందు చెబుతాను. కొన్ని కొన్ని విషయాలు కొన్ని చెప్పాల్సి వస్తుంది.
మన భారతదేశంలోనే పెద్ద టెంపుల్, గొప్ప టెంపుల్, పురాణతమైన టెంపుల్ మన రంగనాథ స్వామి టెంపుల్. ఇక్కడ మన ఘట్కేసర్లో ఎదులాబాద్ గ్రామంలో గత నాలుగైదు వందల సంవత్సరాల సంది కూడా ఇక్కడ వెలిసిన టెంపుల్. ఇక్కడ ఈరోజు ప్రతి సంక్రాంతి పండుగకు గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి ఇక్కడ వన్ వేల మంది వస్తారు. బ్రహ్మాండంగా కళ్యాణం జరిగింది. అందరూ ఆ దేవత గోదాదేవి ఆశీర్వాదం తీసుకున్నారు. మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ కూడా మేము కూడా మంచి ప్రతి సంవత్సరం వస్తున్నాం ఈ కళ్యాణానికి. అందరికి కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, గొప్పగా ఉండాలి, అందరు బాగా చదువుకోవాలి, అందరు గొప్పగా కావాలని ఆ గోదాదేవి తల్లిని రంగనాయక స్వామి టెంపుల్ను దర్శనం చేసుకొని మొక్కిన అందరికి కూడా ధన్యవాదాలు.